Who killed బాబాయ్?
సొంత బాబాయిని గొడ్డలతో అడ్డంగా నరికి చంపేశావు నువ్వు.
సో ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలని సిబిఐ తేల్చింది, సిబిఐ కోర్టు చెప్పింది. జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి, అవినాష్ రెడ్డికి ఈ కేసుతో సంబంధం ఉండే అవకాశమే లేదు అని తేల్చింది. సో ఈ మొత్తం కోర్టు తీర్పులోని ప్రధానమైన అంశం జగన్మోహన్ రెడ్డికి, భారతి రెడ్డికి ఈ అంశంలో సంబంధం లేదు అని ఒక క్లీన్ చిట్ ఇచ్చినట్టుగా అర్థం చేసుకోవాలి. మొత్తం సిబిఐ విచారణ చేసిన తీరుని, సిబిఐ విచారణని గమనించిన తర్వాత కోర్టు చెప్పిన మాట. సో కోర్టే ఈ మాట చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి హత్య చేయించాడు, బాబాయిని అబ్బాయే చంపేశాడు, గొడ్డలి పోటు ఎవరిది అంటూ పులివెందుల పోయి మాట్లాడొచ్చిన పెద్ద మనిషి ChandrababuNaidu ఎందుకు మౌనంగా ఉంటున్నారు? గతంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కోర్టుల్ని, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేరు సరికదా, కేంద్రంలో రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు, మీరు చెప్పిన ప్రభుత్వమే కేంద్రంలో ఉంది, మీరు వద్దంటే కేంద్రంలో ప్రభుత్వం పడిపోతుంది. మరి ఇప్పుడు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు సిబిఐని, కోర్టుని? PawanKalyan బాబాయిని హత్య చేశారు తరహా ఆరోపణలు చేసిన ఆయన మాట్లాడరు. ఐదేళ్లుగా ఒక అబద్ధపు ప్రచారాన్ని పతాక శీర్షికలో ప్రచురించిన తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడదు. చివరికి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ అంశంపై స్పందించలేదు ఇప్పటివరకు.